నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi Weaves, Patny Center, KPHB road number 1, ఇక ఆ తర్వాత విజయవాడ వసుధ, తర్వాత మంగళగిరి. ఎక్కడైనా కూడా మన సబ్స్క్రైబర్లేనండి. వారు స్టోర్ వారు చెప్తూ ఉంటారు, ఈ 4 స్టోర్లలో ఖచ్చితంగా రోజుకు ఒకళ్ళో ఇద్దరో లేకపోతే నలుగురు ఐదుగురు, సీజన్ అయితే 10 మందో మన సబ్స్క్రైబర్లు వీడియో వచ్చినా రాకపోయినా స్టోర్ని విజిట్ చేస్తూ ఉంటారు. ఎందుకు అనంటే క్వాలిటీ మెయింటైన్ చేయబట్టి, వెరైటీ మెయింటైన్ చేయబట్టి. సఖీ వారి నుంచి నాకైతే అసలు రెగ్యులర్ ఉంటాయండి వీడియోలు, అన్ని శారీస్ అన్ని డిజైన్స్. కాకపోతే నేను అన్నీ ఇవ్వాలి కాబట్టి నేను తక్కువ ఇస్తున్నాను, కానీ ఇక్కడ నుంచి అయితే ఒక 5 వీడియోస్ వీక్ నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే పండగల సీజన్ కదా, ఫిబ్రవరిలో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్ అండి. ఈ మధ్యకాలంలో చూపించిన చాలా వెరైటీస్ అన్నీ కూడా మనం రేర్గా చూసినవి. లాస్ట్ టైం మనం చూసిన ప్యూర్ షిఫాన్ బాందిని డిజైన్ ఎంత బాగుందండి. స్టోర్కి వచ్చి మరీ తీసుకెళ్ళారట. చాలా బాగా, అంటే మనకి వ్యూస్ తక్కువ, ఆర్గానిక్ మనది గుర్తుపెట్టుకోండి. 2000 వచ్చినా 4000 వచ్చినా నిజంగా కొనుక్కునే వాళ్ళు మాత్రమే మన ఛానల్ చూస్తారు. టైంపాస్గా చూసేవాళ్ళు చాలా తక్కువ అండి. నిజంగా అటువంటి సబ్స్క్రైబర్లు నాకు ఉండడం చాలా సంతోషం. మీ అందరికీ కూడా thank you so much. ఇక మరి సఖీ వారి నుంచి నేను ఏ స్టోర్ నుంచి చూపించినా కూడా ఆల్మోస్ట్ మీకు అన్ని చోట్ల కూడా దొరుకుతాయి. సో మరి ఇక మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇవాళ వెరైటీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, వీడియోని స్కిప్ చేయకండి.
Welcome to Nagasree Diaries అండి. ఈరోజు మీరు చూడబోయే కలెక్షన్ అంతా కూడా ప్రింటెడ్. ఎవరైతే డైలీ వేర్ సారీస్, ఆఫీస్ వేర్కి ప్రింటెడ్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి the best option అని చెప్పొచ్చు. వీడియోలో మొత్తం కూడా only printed, that too budget friendly అండి. చందేరి మీద మనకి ప్రింట్లో కూడా ఎన్ని రకాల ప్రింట్లు ఉన్నాయంటే అన్ని రకాల ప్రింట్లు ఉన్నాయి. జస్ట్ 1495 దగ్గర నుంచి 3300 వరకు అండి వీడియో ప్రింట్ అంతా కూడా. బగురు కానీ, చందేరి కానీ, మనకి మీనాలో రాజ్కోట్ ప్రింట్స్ కానీ, పటోలా ప్రింట్స్ కానీ ఇది చూసామంటే మనకి చందేరిలో కాంట్రాస్ట్ బార్డరు, మిడిల్ అంతా కూడా వేవ్స్ కాన్సెప్ట్ వస్తుందన్నమాట. పళ్ళు చూసామంటే షార్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మంచి ఎక్స్క్లూజివ్ కాంట్రాస్ట్ అండి. లాంగ్ లుక్ చూసి ఏదో ప్యూర్ టసర్ అనుకున్నారండి, కాదండి. తెలుసు కదా సఖి క్వాలిటీ ఏదైతే అదే చెప్తుంది. ఇది మనకి సెమీ టసర్ అంటూ ఉంటారు, బట్ మంచి ఫ్లేచర్ సిల్క్ అండి. మెటీరియల్ కూడా చూసామంటే చాలా స్మూత్ ఉంటుంది. శారీ స్పెషల్ ఏంటంటే స్టిఫ్గా ఇష్టపడే వాళ్ళకి నచ్చుతుంది, ఫాలింగ్ ఇష్టపడే వాళ్ళకి నచ్చుతుంది అనమాట. చాలా కంఫర్ట్ ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేర్ చేసినా కూడా శారీ ఎక్కడ కూడా నలగడం కానీ టైట్ అవ్వడం ఉండదు. మనం టైట్ అయినా శారీ డల్ అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి కలెక్షన్ వెళ్ళిపోవడమేనండి. జస్ట్ 1445లో all over India free shipping అండి. కలర్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ కలర్స్ అనమాట. తెలుసు కదా, వీడియోలో ఒకటి చూపించి ఆఫర్ అని చెప్పడం కాదండి, మన ప్రైస్ మనం ఇస్తున్న ప్రైస్కి కంపేర్ చేసుకోండి. 1445లో ఇది KPHB road number 1 స్టోర్లో జరుగుతుందండి కలెక్షన్ అంతా కూడా. ఇవన్నీ కూడా సేమ్ అదే ప్రైస్.
2000 రూపీస్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ 1445. అలా ఉండదండి మన దగ్గర, ట్యాగ్ ప్రైజే 1445 అనమాట. చూడండి, సెమీ టసర్లో మనకి అలో స్మాల్ ప్రింట్ వస్తూ పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది విత్ కాంట్రాస్ట్ బ్లౌజు. శారీలో వాడిన బార్డర్లో వాడిన జరీ కూడా చూసామంటే మంచి ప్రీమియం జరీ వస్తుందండి. అంటే ఎందుకు చెప్తూ ఉంటానంటే జరీ గురించి, లో రేంజ్ శారీస్ 2-3 సార్లు కట్టుకున్న తర్వాత వాష్ చేసిన తర్వాత జరీ క్రష్ అవ్వడం, ఫోల్డింగ్ అవ్వడం అంటూ ఉంటుంది అనమాట. సఖీలో శారీస్కి అలాంటి రిమార్క్ రాదండి. అందుకోసమే సఖీ ఎప్పుడు కూడా క్వాలిటీ ప్రిఫరెన్స్ ఇస్తుంది అనమాట. ఆఫర్ ఎందుకు ఎంకరేజ్ చేయదంటే, మేము వెండర్ దగ్గర ఆఫర్ శారీస్ తెచ్చామనుకోండి మీకు ఆఫర్లు ఇవ్వచ్చు, మాకు ఆఫర్ వద్దండి, మంచి క్వాలిటీ ఇచ్చామనుకోండి మీరే నలుగురు చెప్తారు. 1445లో ఇందులో గ్రామ్స్ బట్టి ఉంటుందండి. ఇవన్నీ కూడా 120 గ్రామ్స్ అండి. ప్యూర్ సిల్క్ చందేరి ఎప్పుడు కూడా గ్రామ్ వైజ్ తీసుకోవాలి. గ్రామ్ వైజ్గా తీసుకుంటే ఏమైందంటే 120 గ్రామ్స్ మనం కూర్చొని వర్క్ చేసినా కూడా నలగదు చీర. అదే ఇందులోనే 80 గ్రామ్స్లో వచ్చిందనుకోండి తుక్కు తుక్కు అయిపోతుంది, ఏదో శారీ కట్టుకున్న తర్వాత తోటకూర కాళ్ళ వాలిపోతుంది అంటూ ఉంటారు కదా, అలా అయిపోద్ది అనమాట. ఇవేంటంటే ఆ ప్రాబ్లం ఉండదు మీకు. ఇవన్నీ కూడా 1445లోనే డైలీ యూస్ కట్టుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. అందులో జరీ బార్డర్ కూడా వచ్చింది కాబట్టి చక్కగా చిన్న చిన్న అకేషన్స్ ఏమైనా ఉన్నా కూడా కట్టేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు చూడబోయే కలెక్షన్ అంతా కూడా 1695లో బగ్రూ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. 1695లో తెలుసు కదా, సింగిల్ శారీ అయినా సరే all over India free shipping వస్తుంది. కలర్ కూడా చూడండి, చాలా రేర్ కలర్ అనమాట. ఇంట్లో ఎన్ని ప్రింట్స్ కడుతున్నా ఇలాంటి కలర్స్ అనేది యూనిక్ షేడ్స్, that సఖీలో మాత్రమే దొరికే షేడ్స్. మంచి mustard yellow, small zari border వచ్చి పళ్ళు ఇలా చెక్స్ వస్తుంది, బ్లౌజ్ ఇలా. ఇవన్నీ కూడా కలర్స్. ప్రింట్స్ మారుతాయండి, ప్రైస్ అంతా కూడా సేమ్ ప్రైస్. 1695లో మనం చూడబోయే కలెక్షన్స్ అనమాట. మంచి బ్లాక్, నేవీ బ్లూ అండి, డబుల్ వచ్చింది. మెయిన్ కలర్ కదా, ఒకటి రెండు ఎక్కువ పెడుతుంది అనమాట. 1695లోనే మహేశ్వరి చందేరి అంటూ ఉంటారు కదా, అలా అయినా లేదా సెమీ టస్సర్ అయినా సరే జరీ కూడా మంచి జరీతో అండి. ఇది క్రష్ అవ్వదు ముందు.
కలర్ చార్ట్ కూడా చూడండి, అసలు ఎక్సలెంట్ చార్ట్ అనమాట. దేనికి అదే హైలైట్ చార్ట్. 1695లో all over India free shipping అనమాట. మంచి గ్రీన్కి బార్డర్ కూడా చూసామంటే చక్క చిన్న బార్డర్స్ అండి. చిన్న బార్డర్ వల్ల స్పెషల్ ఏంటంటే కట్టుకుంటే అఫిషియల్ లుక్ ఉంటే ప్లస్ కంఫర్ట్గా ఉంటుంది. జరీ బార్డర్ పెరిగే కొద్దీ కొద్దిగా పార్టీ వేరు ఎత్ అపీరెన్స్ ఉందనుకుంటారు అనమాట. అండ్ మీడియం బార్డర్స్ కావాలని చాలామంది అడుగుతున్నారండి. చెప్పాం కదా, కస్టమర్స్ ఏదైతే అడుగుతారో కస్టమర్స్కి ఏం కావాలో Sakhi అది ఫాలో అవుతారండి. జనరల్గా బయట డిజిటల్ ప్రింట్ వేయడానికి తీసుకున్నామండి 1500 రూపీస్. మనం డిజిటల్ ప్రింట్లో చక్కగా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి లాస్ట్ టైం ఇదే పొల్లాచి సిల్క్ మంగళగిరిలో చాలా the best sale చేసామండి. మంగళగిరి ప్రింట్స్ ఎప్పుడు స్టోర్లో అవైలబుల్గానే ఉన్నాయి. 1695లో ఫ్లవర్స్ కూడా చూడండి, చాలా బిగ్ ఫ్లవర్స్, కాంట్రాస్ట్ పళ్ళు, మంచి బాటిల్ గ్రీన్ అండి, మంచి బాటిల్ గ్రీన్ అనమాట. మిడిల్ బేస్ చూసామంటే ఎలిఫెంట్ కలర్కి ఎలిఫెంట్ గ్రే, బ్లాక్లో కూడా కాదండి ఇది, థిక్ గ్రే కలర్ వస్తుంది. థిక్ గ్రేకి green and red and rust with navy blue, 3 colours matching అనమాట. కలర్స్ అన్నీ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. ప్రింట్స్ మారుతాయి, ప్రైస్ అయితే సేమ్ అండి 1695లో. ఇలా సింపుల్ బార్డర్ వచ్చి ఇలా మీడియం కాన్సెప్ట్లో కలర్ చార్ట్ కూడా చూడండి, దేనికి అదే హైలైట్ చార్ట్. ప్రతి దాంట్లో కూడా సెట్ వైజ్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా చూడండి, దేనికి అదే యూనిక్ మ్యాచింగ్స్ అనమాట, సంథింగ్ డిఫరెంట్గా. ప్రింట్స్ కూడా చూడండి, సేమ్ ప్యూర్ టసెస్లో ఏవైతే ప్రింట్స్ వస్తుంటాయో సేమ్ అవే ప్రింట్స్ ఇవ్వడం జరిగింది. మెటీరియల్ కూడా వైన్, మంచి green, purple, 4 colour chart, 4 కూడా డిఫరెంట్ కలర్స్. ఇలా సింపుల్ ప్రింట్స్ కావాలంటే ఇలా సింపుల్ ప్రింట్స్. నేను జరీ జరీ అని ఎందుకు చెప్తూ ఉంటానంటే, జరీలో వాడిన జరీ, బోర్డర్లో వాడిన జరీ చూడండి చాలా నీట్గా ఉంటుంది. ఏదైతే ప్రీమియం జరీ ఉంటుందో, అంటే మరీ కంచిపట్టులో ఉన్నంత జరీ కాదండి, బట్ డైలీ వేర్ జరీలో ప్రీమియం జరీ అనమాట. ఇలాంటి ప్రీమియం జరీ వాడడం వల్ల శారీ లైఫ్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు 1695లో చూసామండి. నెక్స్ట్ 1845లో మంచి స్పెషల్ కలర్ చార్ట్ అండి. శారీ కడితే అడగాలి ఎక్కడ తీసారని, చాలా బాగుంది శారీ, బ్యూటిఫుల్ షేడ్ అని చెప్పొచ్చు అనమాట. మంచి లైట్ కలర్లో డిఫరెంట్గా ఉంటుంది. బార్డర్ కూడా చూసామంటే చాలా యూనిక్ బార్డర్ వచ్చింది. ఫ్లవర్స్ కూడా చూడండి చాలా హైలైట్గా ఉంది.
మంచి లైలాక్. 2-3 టైమ్స్ సరదాగా శారీ కట్టుకొని తర్వాత ఫ్రాక్ చేయించినా కూడా చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్ అయినా సరే ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్స్ అన్నీ కూడా చూడండి, లైట్ కలర్స్లో దేనికదే హైలైట్ చార్ట్ వచ్చింది. ఇవన్నీ కూడా మనకి మహేశ్వరి చందేరి అండ్ సెమీ టస్సెస్లో అండి. ఇప్పుడు మనం చూడబోయే కలెక్షన్ అంతా కూడా డోలాలోనే ప్రీమియం క్వాలిటీ వస్తుంది అనమాట. 2445లో 2445లో కలర్ చాయిస్ ఇలా వస్తాయండి. బార్డర్లో కూడా చూసామంటే మంగళగిరి బార్డర్లా ఉంటుంది, బట్ మంగళగిరి కాదండి, ఇది డోలా సిల్క్ వస్తుంది. 2595 తెలుసు కదా, all over India free shipping. Flowers చూడండి, చక్కగా పూల తోటలో ఉన్నట్టే ఉంది ఫ్లవర్స్. మంచి డిషల్లో మంచి bottle green with multi flowers. ఇలాంటి కలెక్షన్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ అండి. తెలుసు కదా, Sakhi the house of Kanchi Weaves Patny సెంటర్లో ఉంది. అలానే Kukatpally road number 1 KPHB road number 1 metro parking ఆపోజిట్లో ఉంటుంది అనమాట. బిసైడ్ అనూస్ ఉంటుంది. అనూస్ అని కొట్టినా లేదు Sakhi the house of Kanchi Weaves అని టైప్ చేసినా మీ గూగుల్లో లొకేషన్ ఉంటుందండి. మెట్రో పార్కింగ్ సైడ్లోనే ఉంటుంది, మెయిన్ రోడ్గా ఉంటుంది స్టోరు. రోడ్ నెంబర్ 1 అని చెప్పి ఇన్సైడ్కి వెళ్తున్నారు, అక్కర్లేదండి, చక్కగా లెఫ్ట్లోనే ఉంటుందన్నమాట. లేదు మీకు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే లొకేషన్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. వీడియో అంతా కూడా ప్రింటెడ్ లవర్స్కి బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు. ఎందుకంటే స్టార్టింగ్లో చూపించిన ప్రింటెడ్ కలెక్షన్ కూడా చూసామంటే ప్యూర్ సెమీ టసర్లో 1445 దగ్గర నుంచి అప్ టు 690 వరకు చూపించాం కదండి బగ్రు ప్రింట్స్ కాన్సెప్ట్లో. ఇవన్నీ కూడా మనకి 100 కౌంట్లో వస్తాయి. ప్రింట్ కూడా చూసామంటే స్మాల్ ప్రింట్లో బార్డర్లో పిచ్వై ప్రింట్ వస్తుంది. పిచ్వై రాగానే గోమాత అలా కాకుండా మంచి లోటస్ని హైలైట్ చేస్తూ చూడండి. బ్లౌజ్ కూడా శారీ స్పెషల్ ఏంటంటే 1 మీటర్ బ్లౌజ్ అండి. శారీ పన్నా 1 మీటర్ అంటే మనకి XXL XXXL వాళ్ళకి కూడా సెట్ అవుతుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా స్మాల్ ప్రింట్. బార్డర్ కూడా చూసామంటే స్మాల్ జరీ బార్డర్ అనమాట. చాలా కంఫర్ట్ ఉంటుంది, మంచి ఫైన్ కాటన్స్. 1195 రూపీస్ అండి. All over India free shipping వస్తుంది.
బ్లౌజ్ ఇలా. కలర్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ కలర్స్ అనమాట. మంచి గ్రీన్ విత్ పింక్ అండి, సూపర్ ఉంది. జూట్ కాటన్లో చాలా చాలా బాగున్నాయి శారీస్. ప్రింట్స్ కూడా చూసామంటే మంచి ప్రింట్స్ వచ్చినాయి చూడండి. అసలు మంచి ఆనందాకి లెమన్ ఎల్లో కాన్సెప్ట్. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా హైలైట్ బ్లౌజ్ వచ్చింది 1195లో. నెక్స్ట్ వన్ మోర్ శారీ, మంచి బేబీ పింక్కి గ్రీన్ ప్రింట్ కూడా చూడండి. చక్కగా పిచ్వై ప్రింట్ని బంచిబుట్ట కాన్సెప్ట్లో బ్లాక్ ప్రింట్స్, మంచి బ్లాక్ ప్రింట్ అయింది. శారీకి స్పెషల్ ఏంటంటే మీటర్ బ్లౌజులు అండి. ఇలా కొత్త ప్రింట్స్ బెస్ట్ ప్రైస్లో జస్ట్ 1195 రూపీస్కి మంచి అప్డేట్ ప్రింట్స్, వెజిటేబుల్ ప్రింట్ కాన్సెప్ట్లో ఉంటుందన్నమాట. బ్లౌజ్ ఇలా 1195 రూపీస్ అండి. మనం చెప్తే కానీ తెలియాలి. స్మాల్ జెరీ బార్డర్. ఎవరైనా సరే వీడియో చూసి గిఫ్టింగ్ పర్పస్ అకేషన్ ఉన్నా లేకపోయినా 2-3 చీరలు ఇంట్లో పెట్టేసుకోండి. ఎందుకంటే గబుక్కుని పెద్దవాళ్ళు ఏమైనా వచ్చినప్పుడు ఇవ్వడానికైనా ఉపయోగపడుద్ది. ఇంత మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో చీరలు రావు. 1195లో స్మాల్ ప్రింటెడ్ వచ్చి స్మాల్ ప్రింట్స్ చూడండి. బాడీ అంతా కూడా సెల్ఫ్ లైన్స్ వచ్చి పళ్ళు ఇలా వస్తుంది. శారీకి స్పెషల్ బ్లౌజ్ మళ్ళీ ఇదిగో చూడండి. బ్లౌజ్ చూడండి, చాలా బిగ్ బ్లౌజెస్ వస్తాయి అనమాట. జనరల్గా హ్యాండ్లూమ్స్లో బ్లౌజ్ రావడమే టఫ్ అండి. బ్లౌజ్ వచ్చినా కూడా చిన్న చిన్న బ్లౌజ్ వస్తున్నాయి, 80 సెంటీమీటర్స్ 70 సెంటీమీటర్స్ వస్తున్నాయి అనమాట. అలా కాకుండా మంచి బిగ్ బిగ్ బ్లౌజు, కలర్ కూడా చూస్తుంటే బాడీ అంతా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్రింట్స్ మారుతాయి కానీ ప్రైస్ అంతా కూడా సేమ్ ప్రైస్ అండి 1195లో. మిడిల్ అంతా కూడా చూసామంటే మనకి పెసర్ గ్రీన్కి స్మాల్ జెరీ బార్డర్ వచ్చి బ్లౌజ్ ఇలా మంచి navy blue blouse. 1195 all over India free shipping అండి. నెక్స్ట్ చూడండి, మంచి పిస్తా గ్రీన్కి పీచ్ పింక్, చాలా నీట్గా ఉంది. మంచి మంచి ప్రింట్స్ అండి. కాటన్ ప్రింట్స్ కట్టుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. ఇలా గ్రాండ్గా బార్డర్ కావాలంటే గ్రాండ్గా ఉన్నాయి, లేదు మేము సింపుల్గా చూద్దాం ఉన్న వాళ్ళకి సింపుల్గా ఉన్నాయి అనమాట. మీకు ఎలా కావాలంటే అలా ఆప్షన్స్ ఉన్నాయి. పళ్ళు కూడా చూడండి, చక్కగా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చి బ్లౌజ్ ఇలా బుట్టి బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇందాక బ్లూయిష్ గ్రీన్ చూసాం కదండి, ఇందులోనే గ్రీన్ అనమాట. బ్లౌజ్ ఇలా ప్రతి దానికి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూసామంటే 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. చాలా హైలైట్ ఉన్నాయి. చిన్న పైపింగ్ బార్డర్తో 1195లో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కాంట్రాస్ట్ పళ్ళు, మంచి ఫైన్ కాటన్స్. గ్రీన్ కూడా చూడండి చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. వీడియో స్కిప్ చేయక్కర్లేదండి, ఎందుకంటే ఫాస్ట్ ఫార్వర్డ్లోనే ఐటమ్ చూపిస్తున్నాము. ఇందులో ఏ కలర్ కాంబినేషన్ వస్తే ఆ కలర్కి లైక్ చేయండి. బార్డర్కి వచ్చేయండి. బ్లౌజ్ శారీస్ ప్రింట్తో పాటు శారీస్కి బ్లౌజ్ అన్ని చాలా ఎక్స్క్లూజివ్గా ఉందండి. యూనిక్ బ్లౌజెస్ వచ్చినాయి, మంచి బ్లౌజెస్ వచ్చినాయి, మంచి బ్లాక్ ప్రింట్స్, కాటన్స్ మేళా అని చెప్పొచ్చు అనమాట. మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. నెక్స్ట్ ఇలా అండి, మంచి కాపర్ సల్ఫేట్కి పింక్ కాన్సెప్ట్లో ప్రింట్ కూడా చూసామంటే ఇలా మంచి radium green with small border వస్తుంది. బ్లౌజ్ చూడండి, మంచి ఎక్స్క్లూజివ్ కలర్ కలర్ అండి. కాటన్ శారీస్లో చాలా రేర్గా వస్తుంది కలరు. పింక్లో కూడా మంచి పింక్ వచ్చింది. మెహందీ ఎల్లో పళ్ళు వస్తుంది. సేమ్ బ్లౌజ్ కూడా మెహందీ గ్రీన్ అనమాట. చాలా హైలైట్ ఉంది. నెక్స్ట్ చూసామంటే మంచి బ్లూయిష్ గ్రీన్ అండి. బ్లూయిష్ గ్రీన్కి ఎల్లో పళ్ళు, ఇలా జూట్ పళ్ళు, బ్లౌజ్ ఇది. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కావాలనుకుంటే తెలుసు కదా, Sakhi the house of Kanchi Weaves, Kukatpally road number 1 అండి. అలానే ప్యాట్నీ సెంటర్లో కూడా మన స్టోర్ ఉంది. మీకు ఈ 2 స్టోర్స్లో కూడా కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. మంగళగిరిలో హ్యాండ్లూమ్ కాటన్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయి, మీకు తెలియదేం కాదు.
చూసారు కదా, మీకు ఖచ్చితంగా నచ్చేసి ఉంటాయండి. అటువంటి చీరలే నేను సెలెక్ట్ చేసుకుని వీడియో కాల్లో చూసుకుని వాళ్ళు 4-5 వెరైటీలు చూపిస్తారు. అవన్నీ పక్కన పెట్టి నాకు నచ్చిన వెరైటీనే నేను షూట్ చేయించుకుని తీసుకుంటాను. దీని వెనకాల చాలా శ్రమ అనేది ఉంటుంది. ఏదో అంటే నేను భౌతికంగా అక్కడ ఉండను అంతే, మనిషిని అక్కడ ఉండను తప్ప వర్క్ అంతా కూడా ఆన్లైన్ ద్వారా నడుస్తూనే ఉంటుందండి. ఇదంతా మీకోసమే, ఎందుకంటే మీరు నా నుంచి మంచి మంచి చీరలు అంటే మీకు ఉపయోగపడేది మాత్రమే కోరుకున్నారు. నేను ఇంకా చాలా ఇవ్వాలనుకున్నాను, కానీ మీరు ఇదే కోరుకున్నారు, ఇదే నేను కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు వచ్చేది క్రిస్మస్, సంక్రాంతి, అలాగే ఫిబ్రవరిలో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. సో మరి సఖీ వారి దగ్గర చాలా కొత్త కలెక్షన్ వచ్చేస్తుందండి. పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు కూడా. స్టోర్ని విజిట్ చేయండి. KPHB road number 1లో ఉంది. తర్వాత మనకి Secunderabad ప్యాట్నీ సెంటర్లో ఉంది. ఇక విజయవాడకు వస్తే వసుధ స్పెషల్ బ్రైడల్ కలెక్షన్ అండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక మంగళగిరి మీకు తెలియదేముంది, మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్తో పాటు పట్టు అన్నీ కూడా అక్కడ అందుబాటులో ఉంటాయి. ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. Thank you.